అసెంబ్లీలో చిరంజీవి జగన్మోహన్ రెడ్డిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ఆర్.నారాయణమూర్తి సంచలన నిజాలు బయటపెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు అసలు ఏం జరిగిందంటే అంటూ ఆర్.నారాయణమూర్తి తన యొక్క అభిప్రాయాన్ని కుండ బద్దలగొట్టినట్లుగా చెప్పడం జరిగింది. చిరంజీవి గారు పత్రికా ప్రకటన విడుదల చేసి చాలా చాలా మంచి పని చేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని మేము కలిసినప్పుడు ఆయన చాలా చాలా మంచిగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎప్పుడూ కూడా తక్కువ చేసి మాట్లాడలేదు. ఒక ప్రత్యక్ష సాక్షిగా నేను చెబుతున్నాను. చిరంజీవి గారు నాకు ఫోన్ చేసి ఒక సినిమా ఇండస్ట్రీ పెద్దగా నన్ను వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నాడు. అందరం కూడా నిర్మాతలు, సినిమా హీరోలు అందరం కూడా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళేసి చిరంజీవి గారి ద్వారా జగన్మోహన్ రెడ్డిని కలవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. ఆయన ఎక్కడ కూడా మమ్మల్ని తక్కువ చేసి చూడలేదు. చిరంజీవి గారు పత్రికా ప్రకటనలో చెప్పింది 100కి 100% నిజం. నేను బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించను కానీ గత ప్రభుత్వం మాకు మంచి చేసింది. ఈ ప్రభుత్వంలో సినిమా టికెట్ల రేట్ల విషయంలో ఆలోచించుకోవాలి. సినిమా పరిశ్రమకు మంచి చేయాలనే తలంపు ఈ ప్రభుత్వానికి కూడా రావాలి. సినిమా టికెట్లు పెంచటం వల్ల సామాన్యుడు నష్టపోతాడు, చిన్న నిర్మాతలు నష్టపోతారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సామాన్యుణ్ణి, ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని సినిమా రేట్లు తగ్గించటం జరిగింది. కానీ పెద్ద సినిమాలకు సినిమా టికెట్లు పెంపుదల విషయంలో చిరంజీవి గారు నాని గారితో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. మేమందరం చిరంజీవి గారి ఇంటి వద్ద నుండి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళి కలిశాము. ఆయన సానుకూలంగా స్పందించాడు. మమ్మల్ని ఎక్కడ కూడా ఆయన తక్కువ చేసింది లేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్లుగా ఆర్.నారాయణమూర్తి గారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిపై, జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని మిగతా సినీ ఇండస్ట్రీ పెద్దలందరినీ కూడా ఏ విధంగా రిసీవ్ చేసుకున్నాడు, వాళ్ళతో ఏ విధంగా ముఖాముఖి మాట్లాడాడు, సినిమా ఇండస్ట్రీ పట్ల తన అభిప్రాయాన్ని ఏ విధంగా వాళ్ళతో పంచుకున్నాడు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు వాళ్ళ బాధల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి చెప్పుకున్నారు, వాటినన్నింటినీ కూడా ఆర్.నారాయణమూర్తి గారు వెల్లడించడం జరిగింది. మా సమస్యలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ముందుంచాము. ఆయన సానుకూలంగానే స్పందించాడు. కానీ మనం అబద్ధాలు చెప్పకూడదు, తప్పుగా మాట్లాడకూడదు, ఎక్కడ ఎవరిని కించపరిచింది లేదు. చిరంజీవి గారు పత్రికా ప్రకటన ఇచ్చి చాలా చాలా మంచి చేశారు. ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. చిరంజీవి గారు మా సినిమా ఇండస్ట్రీ పెద్దగా మమ్మల్ని అందరినీ కలుపుకుని వాళ్ళ ఇంటి వద్ద నుండి ఆయన తీసుకువెళ్ళటం జరిగింది. నాకు చిరంజీవి గారే ఫోన్ చేయటం జరిగింది. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ సందర్భంలో.
ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఆర్.నారాయణమూర్తి గారు వెల్లడించటం నిజంగా చిరంజీవి గారు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సరైన సమయంలో బాలకృష్ణ కామినేని వ్యాఖ్యలపై సరైన సమయంలో పత్రికా ప్రకటన రిలీజ్ చేయటం వల్ల సినిమా ఇండస్ట్రీకే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిజానిజాలు తెలిసాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు గతంలో దుమారాన్ని రేపితే, బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒకంత కలవరానికి గురి చేశాయి. అసలు ఏది నిజం, ఏం జరుగుతూ ఉంది, అసెంబ్లీలోనే ఈ విధంగా మాట్లాడటం ఏంటి అనే చర్చ మొదలైంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఏ సోషల్ మీడియాలో ఎత్తుకున్నా గత 3 రోజుల నుండి కూడా బాలకృష్ణ వ్యాఖ్యలపైనే చర్చలు జరుగుతున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు స్పందించలేదు. సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఒక్కొక్కరుగా తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. ఆర్.నారాయణమూర్తి గారు చెప్పిన ఆయన అభిప్రాయాలు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరిలో కూడా జగన్మోహన్ రెడ్డిపై ఒకంత గౌరవాన్ని పెంచుతున్నాయి అని మనం నిజంగా చెప్పుకోవచ్చు.